Hyderabad శివారు రాజేంద్రనగర్ Telangana పోలీస్ అకాడమీ వద్ద పది కేజీల గంజాయి ఎక్సైజ్ పోలీసులు సీజ్ చేశారు. విశ్వసనీయ సమాచారం మేరకు మాటు వేసి నిందితుడిని టాస్క్ ఫోర్స్ శంషాబాద్ ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. అచ్చం సినిమా సన్నివేశం లాగానే గంజాయి స్మగ్లింగ్ ను పోలీసులు పట్టుకున్నారు. మెకానిక్ పనిచేస్తూ జీవనం సాగిస్తున్న సాధారణ వ్యక్తి తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించే క్రమంలో ఒరిస్సాకు చెందిన వరుణ్ కుమార్ గా గంజాయి స్మగ్లర్ గా మారారు. ఒడిశా నుండి మోటార్ సైకిల్ పై గంజాయిని స్మగ్లింగ్ చేస్తూ దొరికిపోయాడు. ఓ స్కూటీలో ముందు భాగంలో సైడ్లో గంజాయి దాచి ఎవరికి ఏమాత్రం అనుమానం రాకుండా గంజాయి వాసన రాకుండా పర్ఫ్యూమ్ కొట్టి గంజాయి తరలింపు సాగించాడు. మోటార్ సైకిల్లో గంజాయి స్మగ్లింగ్ జరుపుతుందన్న సమాచారంతో పోలీసు దాడి చేసిన ఇద్దరు నిందితుడిని పట్టుకున్నారు. ఇద్దరు నిందితులపై ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు.
సిబ్బంది అందరూ కూడా అలర్ట్ కావడం జరిగింది. ఈరోజు స్టేట్ టాస్క్ ఫోర్స్ మరియు Shamshabad district task task force ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా మల్కాన్గిరి నుంచి ఒరిస్సా నుంచి ఒక వ్యక్తి హైదరాబాద్కు గాంజా సరఫరా చేస్తున్నట్లు ఒక స్కూటీపై అని మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో అప్పా జంక్షన్ వద్ద వాచ్ రూట్ వాచ్ నిర్వహించగా, వెహికల్ చెక్ నిర్వహించగా అక్కడ సంబంధిత వ్యక్తి ఎవరైతే ఉన్నారో అనుమానాస్పద వ్యక్తి ఆ స్కూటర్ను చెక్ చేయగా దాంట్లో ఏడు కిలోల గాంజాయి దొరికింది. అలాగే ఇంకా ఇద్దరు వ్యక్తులు ఇంకొక వెహికల్పై వస్తే వాళ్ళను ఇతడు ఇచ్చిన సమాచారం మేరకు మేము పట్టుకోవడం జరిగింది. ఆ వాళ్ళ దగ్గర మూడు కిలోల గాంజాయి దొరికింది. మొత్తం టోటల్గా పది కిలోల గాంజాయి ఈరోజు స్వాధీనం చేసుకున్నాము. రెండు బండ్లు స్వాధీనం చేసుకున్నాము. అయితే ఈ తర్వాత బండ్లగూడ ప్రాంతాల్లో విక్రయిస్తున్నారు. ఈ గాంజా డ్రగ్స్ వల్ల అందరూ విద్యార్థులు కానీ, తర్వాత లేబర్ కానీ, తర్వాత IT వాళ్ళు కానీ ఎవరైనా కానీ సేవించినట్లయితే దానికి అలవాటు పడి అనేక మానసిక సమస్యలకు లోనవుతున్నారు. కాబట్టి ఎక్సైజ్ శాఖ దీనిపై గట్టి నిఘా మరియు గట్టి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి వాటికి ఒకవేళ సేవించే వాళ్ళు కూడా ఈ గాంజా కానీ ఇంకేదైనా డ్రగ్స్ కానీ సేవించే వాళ్ళు కూడా ఇవి పట్టుబడితే వాళ్ళపైన కూడా కఠిన చర్యలు ఉంటాయని సందర్భంగా మేము వాళ్ళకు హెచ్చరించడం జరుగుతుంది.